దిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి AICC కార్యాలయానికి చేరుకున్నారు. ఆయనతో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సహా రాష్ట్ర ముఖ్య నేతలు ఉన్నారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీతో సీఎం సహా రాష్ట్ర నేతలు భేటీ కానున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటనకు సంబంధించిన తాజా సమాచారం ఏంటి?
ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అర్ధరాత్రి 1:30 గంటల సమయంలో ఢిల్లీకి చేరుకున్నారు. ఈ రోజు ఉదయం వరకు తన నివాసంలోనే పలువురు ముఖ్య నేతలతో సంప్రదింపులు జరిపినటువంటి రేవంత్ రెడ్డి కొద్దిసేపటి క్రితం AICC కేంద్ర కార్యాలయానికి చేరుకుని AICC కేంద్ర కార్యాలయం ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి నేతలతో భేటీ సమాలోచనలు జరుపుతూ ఉన్నారు. వాస్తవానికి రేవంత్ రెడ్డితో పాటుగా భట్టి విక్రమార్క, పలువురు మంత్రులు, పలువురు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యులు ఈ రోజు ఢిల్లీకి రావాలని చెప్పి ముందుగానే నిర్ణయించుకున్నారు. ప్రధానంగా పిసిసి అధ్యక్ష మార్పు, దాంతో పాటుగా రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రివర్గ మార్పులకు సంబంధించినటువంటి రెండు ప్రధానమైనటువంటి అంశాలపైన చర్చలు జరపడానికి, వీటితో పాటుగా సెక్రటేరియట్ దగ్గర నెలకొల్పుతున్నటువంటి రాహుల్ గాంధీ విగ్రహాన్ని, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి సోనియా గాంధీ, ఆమెతో పాటుగా రాహుల్ గాంధీ సమయం కోరారు. వీరిరువురికి సంబంధించినటువంటి సమయము, తేదీ ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు సమయం ఇస్తారు అనే విషయాలపైన ప్రధానంగా చర్చించారు. ఈ మూడు అంశాలపైన చర్చించడానికి వస్తున్నారు. నెల రోజుల క్రితం మంత్రివర్గ కూర్పుకు సంబంధించి మంత్రివర్గంలో కొత్తగా మార్పులు చేర్పులు వాటికి సంబంధించినటువంటి అంశాలపై చర్చించినటువంటి నేతలు కొంత మధ్యలో గ్యాప్ రావడంతో ఆ గ్యాప్ కు సంబంధించినటువంటి విషయాలపైన గ్యాప్ రావడంతో ఆ గ్యాప్ కు సంబంధించి నెల రోజుల పాటు ఎక్సర్సైజ్ ను కసరత్తు పూర్తిగా నిలుపుదల చేయడం జరిగింది. సో ఆ నేపథ్యంలోనే ప్రస్తుతం ఇప్పుడు సమయం ఆసన్నమైంది. రాష్ట్రంలో పిసిసి అధ్యక్ష మార్పు ఎట్టి పరిస్థితుల్లో జరగాలి. తనకు 3 సంవత్సరాల గడువు విధించారు. ఆ 3 సంవత్సరాల గడువుతో తాను తన గడువు పూర్తయింది కాబట్టి కొత్త పిసిసి అధ్యక్షుడిని నియమించాలని చెప్పి తాను ఇప్పటికే అధిష్టానం పెద్దలకు చెప్పినట్లుగా రేవంత్ రెడ్డి ఇప్పటికే పలుమార్లు చెప్పడం జరిగింది. దాంతో పాటుగా మంత్రివర్గంలో కొన్ని సామాజిక వర్గాలకు, ముఖ్యంగా ముస్లిం సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం లేకపోవటము, దాంతోపాటు మరికొంతమంది ఆశావాహులు మంత్రిగా అవకాశం వస్తుంది అని చెప్పి ఆశించినటువంటి మరికొంతమంది ఆశావాహులకు గతంలో అవకాశం దొరకలేదు కాబట్టి ఈసారి ఆ ఛాన్స్ ను వినియోగించుకోవటం కోసం మరికొంతమందిని మంత్రివర్గంలో తీసుకోవటం పైన కూడా చర్చలు జరపాల్సి ఉంది. సో ఇందుకు సంబంధించి ఈ రెండు ప్రధానమైనటువంటి విషయాలకు సంబంధించి కేసీ వేణుగోపాల్, పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఆయనతో పాటు పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ, ఈ ముగ్గురితో పూర్తి స్థాయిలో సమాలోచనలు జరపడానికి రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మిగిలినటువంటి ముఖ్యమైనటువంటి మంత్రులు ఢిల్లీ చేరుకున్నారు. అయితే మధ్యాహ్నం తర్వాత ప్రస్తుతం కర్ణాటకకు సంబంధించినటువంటి వ్యవహారంలో కర్ణాటకలో జరుగుతున్నటువంటి పరిణామాలు, ఇటీవల సిద్ధరామయ్యని కోర్టు పిలవటము, దాని కొనసాగింపుగా చోటు చేసుకున్నటువంటి పరిణామాల నేపథ్యంలో ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్య నేతలు కూడా ఢిల్లీకి చేరుకున్నారు. వారికి సంబంధించినటువంటి విషయాలపైన చర్చలు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కొంత తెలంగాణకు సంబంధించినటువంటి విషయంలో కొంత ఆలస్యం అవుతూ ఉంది. సో ఆ నేపథ్యంలోనే మధ్యాహ్నం తర్వాత భోజన విరామం తర్వాతనే తెలంగాణకు సంబంధించినటువంటి నేతలతో మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్ ప్రత్యేకంగా భేటీ అయ్యి వీటన్నిటికి సంబంధించినటువంటి విషయాలపైన చర్చించడానికి ఆస్కారం కనిపిస్తా ఉంది. ఆ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క ఇరువురు ఏఐసిసి కేంద్ర కార్యాలయానికి చేరుకోవటము, అక్కడ ఉన్నటువంటి పార్టీ పెద్దలతో పలు అంశాలపైన చర్చిస్తున్నట్లుగా తెలుస్తా ఉంది. మధ్యాహ్నం తర్వాత జరిగేటువంటి సమాలోచనల తర్వాతనే రాష్ట్ర పరిణామాలన్నిటిపైన, అంటే పిసిసి అధ్యక్ష మార్పు, మంత్రివర్గ కూర్పు, వీటన్నిటికి సంబంధించినటువంటి అంశాలపైన ప్రధానంగా నిర్ణయాలు తీసుకోవడానికి ఆస్కారం కనిపిస్తా ఉంది. నయోమి.
ధన్యవాదాలు అరుణ్.